బుద్ధిహీనుడు నిజాయితీగా ఉన్నప్పుడు. ఎస్, నేను మాట్లాడేది rgv గురించి. rgv అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, ఎస్పెషల్లీ Telugu సినిమా ఇండస్ట్రీలో. తర్వాత Telugu ఆడియన్స్ని ఉర్రూ తొలగిస్తూ 27 సంవత్సరాల వయసులోనే ఒక బ్రహ్మాండమైన విజయవంతమైన సినిమా Siva అని చెప్పి 1989లో దర్శకత్వం వహించిన రామ్ గోపాల్ వర్మ, ఆ తర్వాత ఎన్నో సక్సెస్ఫుల్ సినిమాలు తీసి తర్వాత ఎంతో పేరు తెచ్చుకున్నాడు టెక్నికల్ ఎక్స్పర్టీస్గా, తర్వాత డైరెక్టర్గా, స్క్రీన్ ప్లే రైటర్, తర్వాత చాలా తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకున్నాడు. తన యొక్క దృక్పథాలని, తన యొక్క ఆలోచనల్ని అనేక రకమైన Movies, కొంచెం పాత్ బ్రేకింగ్ Movies అన్నట్టుగా చాలా తీసుకొచ్చాడు. చాలా యూనిక్నెస్ని, క్రియేటివిటీని తీసుకురావడం కోసం ఈయనకున్న క్రియేటివిటీ కానీ, ఆపర్చునిటీస్ కానీ, లేకపోతే టాలెంట్ని బట్టి చూస్తే పెద్ద మేధావి ఉన్న వాళ్ళల్లో, ఇప్పుడున్న వాళ్ళలో. I really salute to him for his creativity. But ఎంత చెప్పినా ఆయన ఒక పెద్ద బుద్ధిహీనుడని మనకి ఎలా అర్థం అవుద్దంటే, 14వ అధ్యాయం 1వ వచనం బైబిల్ చెప్పినట్టుగా కీర్తన గ్రంథంలో the fool says there is no God, అంటే దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్యకారములు చేయుదురు, మేలు చేయువాడు ఒక్కడనూ లేడు. అది చెప్పేది. ఈయన ఎందుకు మరి బుద్ధిహీనుడు అన్నాడంటే, ఈయన నేను నమ్మను, దేవుణ్ణి నమ్మను అని అంటాడు. మరి నిజం చెప్పే బుద్ధిహీనుడు అంటే ఏంటంటే, తన హృదయంలో అనుకుంటున్న మాటలన్నీ చాలా చక్కగా క్లియర్ అండర్స్టాండింగ్తో తను మాట్లాడేదేంటో తనకు తెలుసు, అంత చక్కగా మాట్లాడుతున్నాడు. తను ఏమంటాడంటే, నేను పాపం చేయటానికి కన్వీనియన్స్గా ఉండాలి అని అంటే, నేను పాపం చేయటానికి కన్వీనియంట్గా ఉండాలి అంటే దేవుడు లేడనే నేను నమ్మాలి. దేవుడు ఉన్నాడని అంటే నాకు ఆ వెసులు దొరకదు, నేను పాపం చేయడానికి నాకు మనసాక్షి ఒప్పుకోదు, లేకపోతే ఆ అడ్డు ఉంటుంది. బెస్ట్ ఏంటంటే దేవుడు లేడని నమ్మితే చాలు. దేవుడు లేడని ఎవడైతే నమ్ముతాడో ఎంత పెద్ద గనుడైనా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ బుద్ధిహీనుడు. ఆ బుద్ధిహీనతలోకి ఎందుకు వెళ్తాడంటే, నాకు ఆ వెసులుబాటు కావాలి కాబట్టి నేను దేవుడిని నమ్మను అని నన్ను నేను అనుకుంటూ నా ఫాలోవర్స్కి వాళ్ళకు కూడా ఇదే చెప్తే వాళ్ళు కూడా ఓహో ఆయన చేసేది కరెక్టే, అందుకనే ఇలా ఇలా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి సమాజంలో కూడా ఒక ఇది ఉంటుంది అనమాట. సో మీరే చూడండి ఈ ఇంటర్వ్యూ, తనిచ్చిన ఇంటర్వ్యూ.
నాస్తికులు కదా? మీరు దేవుణ్ణి నమ్మరు. ఓకే, నమ్మకపోవడానికి రీజన్ ఏమైనా ఉందా సార్?
కన్వీనియన్స్ అండి. ఎందుకంటే దేవుణ్ణి నమ్మితే నేను చాలా పాపాలు చేయలేను.
ఓహో, ఓకే.
నాకు పాపాలు చేయడానికి ఇష్టం ఉంటుంది కాబట్టి దేవుణ్ణి నమ్మను.
పాపాలు చేయటం కోసం దేవుణ్ణి నమ్మట్లేదు మీరు?
ఎందుకంటే వాళ్ళ దృష్టిలో పాపం ఏంటనేది, ఇప్పుడు పాపం అనేది రిలేటివ్ వర్డ్ కదా, మీరు ఎవరి దృష్టిలో.
ఓకే ఓకే
ఇప్పుడు దేవుణ్ణి నమ్మిన కాడి నుంచి పాపాలు చేసినప్పుడు వాళ్ళు గిల్ట్ ఫీల్ అవ్వాలి.
ఓకే.
దాన్ని దేవుణ్ణి నమ్మకపోతే మా ఇష్టం వచ్చినట్టు బతకచ్చు.
ఓకే.
అందుకని కన్వీనియన్స్ కోసం నేను ఆ పద్ధతి అవలంబించాను.
ఈ మాట మాట్లాడుతూ పాపాన్ని ఒక రిలేటివ్ అనే వర్డ్ని యూజ్ చేశాడు ఆయన. పాపాన్ని ఒక అబ్సల్యూట్ ఇది కాదు, అంటే రిలేటివ్ థింగ్. అంటే ఏంటంటే దాని అర్థం ఒకడికి పాపం ఇంకోటికి పాపం కాదు. ఎవడికి ఇష్టం వచ్చింది ఏదన్నా చేసుకోవచ్చు, కానీ అది ఒక్కడికే లేకపోతే ఒక్క మతానికేనో లేకపోతే ఒక్క దేశానికనో ఒక్క గ్రూప్ ఆఫ్ పీపుల్కి మాత్రమే పాపం కాదు, మిగతా వాళ్ళందరికీ అది పాపం అవ్వచ్చు. ఇది రిలేటివిజం అన్నమాట. అబ్సల్యూట్ అంటే పాపం అంటే పాపం, అది ఎవరికైనా ఎక్కడున్నా కానీ. ఈ విషయంలో బైబిల్ ఏమంటుందంటే చాలా క్లియర్గా, ఎస్పెషలీ రోమా 3:23లో ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడిచ్చు మహిమను అనుగ్రహింపలేకుండా ఉన్నారు. తర్వాత 24వ వచనంలో కూడా ఈ విధంగా రాసింది, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసు నందలి విమోచనము, విమోచనం అంటే రిడెంప్షన్, రిడెంప్షన్ ద్వారా ఉచితంగా నీతిమంతులని ఎంచబడుచున్నారు ఆర్ తీర్చబడుచున్నారు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే విశ్వాసం, అవిశ్వాసం ఈ రెండు అనేది మనిషి డెస్టినీని బాగా, మనిషి యొక్క గమ్యాన్ని బాగా డిటర్మిన్ చేస్తాయి. ఆ గమ్యమే కాదు, ఈ లోకంలో మనం ప్రయాణిస్తున్న ప్రయాణాన్ని కూడా, అంతేకాకుండా మనకున్న టాలెంట్స్ని కానీ, టైంని కానీ, మనీని, డబ్బులను కానీ, ఏ రకంగా మనకున్న సమస్తాన్ని ఆ దృక్పథంతో మనం ఆలోచించినప్పుడు ఆ డైరెక్షన్లో మాత్రం వెళ్ళగలం. సో ఎందుకు కొంతమంది మేధావులు ఈ లోకంలో సూపర్గా హిట్ అయిన వాళ్ళు, మంచి Movies ద్వారానో లేకపోతే మంచి కళాకారులుగా ప్రసిద్ధి నొందిన వాళ్ళు ఈ రకమైన ఆలోచనలు, దృక్పథం పెట్టుకోవటం వల్ల దేవుని నీతి నుంచి పడిపోతున్నారు. మీరు అడగొచ్చు, ఈ ఈ వాక్యం చెప్పినట్టు ఏ భేదం లేదు, అందరూ పాపం చేసినారంటే అందరం పాపం చేసాం, మనందరం పాపం చేసాం. కానీ మనకున్న ఒక విశిష్టత ఏంటంటే మనము రోబోట్స్ లాగా కాకుండా మనకంటూ ఒక స్వచ్ఛందంగా నిర్ణయాన్ని తీసుకొనడానికి, స్వచ్ఛందంగా ఆలోచించి మనము ముందుకు అడుగేయటానికి మనకు ఒక అవకాశం ఉంది. కానీ చాలాసార్లు ఇది జరగదు. సో మనిషికున్న విశిష్టత ఏంటంటే మనం అంటూ స్వచ్ఛందంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని స్వచ్ఛందంగా విశ్వసిస్తే మనకు ఆ ఆత్మీయంగా దొరికే లాభం దొరుకుతుంది. లేకపోతే ఎటర్నల్గా నష్టపోవటం అంటే నిత్య జీవితంలో నష్టపోవటమే కాకుండా ఇప్పుడు ఈ ప్రాణంతో ఉన్న భూమి మీద నడిచే ప్రతిరోజు కూడా మనం మన యొక్క రిసోర్సెస్ని, మన టైంని కానీ, మనీ కానీ, శక్తిని కానీ, బలాన్ని అన్నిటిని కూడా, ఆరోగ్యాన్ని కూడా మనం అనవసరమైన వాటి మీద వాడి మనకు మనం వేస్ట్ చేసుకుంటాం. ఆలోచించండి, ఈ వాక్యం చాలా పవర్ఫుల్. యోహాను 3:16 ఏముంటుందంటే, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు యేసుక్రీస్తుని ఈ లోకానికి గిఫ్ట్గా ఇచ్చాడు. ఎందుకంటే ఆయన్ను ఎంతమంది అయితే నమ్ముతారో, విశ్వసిస్తారో వాళ్ళు నశించకుండా నిత్య జీవానికి పాత్రులుగా చేశాడు. సో కంక్లూజన్ ఏంటంటే మనందరం పాపం చేసి దేవుని నుంచి దూరంగా ఉన్నాము. రెండోది, మనము చాలాసార్లు rgv గారిలాగా నీతిగా కూడా ఉండం. ఆయన చాలా నిజాయితీగా ఒప్పుకుంటున్నాడు, నేను athiest లేకపోతే దేవుడిని నమ్మని వాడిగా ఎందుకుంటానంటే దేవుడిని నమ్మితే నాకు వెసులుబాటు ఉండదు పాపం చేయడానికి. కానీ ఈరోజు క్రైస్తవులు చాలామంది ఏం చేస్తున్నారు, దేవుడు తెలుసు కానీ దేవుడు లేడన్నట్టుగా వారి యొక్క ప్రైవేట్ జీవితాల్లో మనందరం అలా చేస్తూ ఉంటాం. మనం కనుక ఆ తీర్మానం చేసుకోకపోతే దేవుడు లేనట్టే మన ఆలోచనలు ఉంటాయి, మన ప్రవర్తనలు ఉంటాయి, మన మాటలు ఉంటాయి, మన చేతులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ఒక నేర్చుకోవడానికి మంచి పాఠం ఏంటంటే ఆయన నుంచి, rgv గారి గురించి ఆ ఇంటర్వ్యూలో నిజాయితీగా ఉండటం. ఏమని, నేను దేవుణ్ణి నమ్ముతాను. ఆయన నాతో పాటు ఉన్నాడు. కాబట్టి ఆయనకి పరిశుద్ధంగా జీవించేలాగున నేను జీవించాలి అనేది. ఇంకొకటి ఏంటంటే పాపం అనేది నీ కన్నులతో నా కన్నులతో చూస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా కనిపిస్తుంది. సో ఒకడికి పాపమైంది ఇంకొకడికి పాపం కాదు అని అనటానికి లేదు. పాపం అనేది ఆజ్ఞాతిక్రమం. ఆజ్ఞాతిక్రమమే పాపం. అది ఎవరి ఆజ్ఞ? దేవుని ఆజ్ఞ. దేవుడు ఏం ఆజ్ఞలు చేశాడు? అవన్నీ బైబిల్లో ఉన్నాయి.